హాయ్ హలో అండి, welcome to MI stitching. ఎవరు అని చూస్తున్నారా? నేనండి మీ Potti MI stitching. ఇంతవరకు ఏ వీడియోలో నేను కనిపించలేదు. నాకు పర్మిషన్ అయితే ఇచ్చాడండి మా హస్బెండ్. పర్లేదులే కొంచెం మాస్క్ అట్లా పెట్టుకొని చేసుకో అనేసి. అంటే కటింగ్ చేసేటప్పుడు నేను ఎక్కడ కనపడతానో, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కడ కనపడతానో అని కొంచెం భయంగా అయితే చేశానండి ఇన్ని రోజులు. వీడియోస్లో నేను కనిపించకపోయినా నాకు సక్సెస్ అనేది మీ వల్లే వచ్చిందండి. Thank you so much అండి. ఇంకా ఒక స్టెప్ ముందుకైతే వెళ్తాను నిదానంగా. దీనికి పర్మిషన్ ఇచ్చినందుకు మా శ్రీవారికి అయితే thanks చెప్తున్నానండి. నా దగ్గర ఆల్రెడీ మూడు మిషన్లు ఉన్నాయి, మీకు తెలిసే ఉంటుంది. వీడియోలో చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. జిగ్జాగ్ మిషను, ఓవర్లాక్ మిషను, అలాగే నేను డైలీ మీకు వీడియోలో చూపించే నార్మల్ మిషను. నా దగ్గర మూడు మిషన్లు ఉన్నాయి. కానీ నేను ఇంకొక మిషన్ తీసుకోవడానికి వెళ్తున్నానండి. ఇది చిన్న మిషను, కొంచెం పెద్ద మిషన్ తీసుకుందాం అనుకుంటున్నా. జాక్ ఒకవేళ పెద్ద మిషన్ తీసుకుందాము అంటే మాకు పల్లె కాబట్టి పవర్ అస్సలు ఉండదండి. దానికోసం ఆలోచించి కొంచెం పెద్ద మిషన్ అయితే తీసుకుందాం అనుకుంటున్నా. నేను ఎప్పుడూ వెళ్ళి మిషన్ అయితే తీసుకోలేదు ఇంతవరకు. ఈ మూడు మిషన్లు కూడా నేను ఎవరితో ఒక చేత తెప్పించుకున్నానండి. ఇప్పుడైతే నేను ఇంకొక వదిన వెళ్దాం అనుకుంటున్నాము. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు నేను వెళ్ళి ఇలా తీసుకొచ్చుకోలేదండి ఒకదాన్ని. ఇప్పుడైతే నేను ఈ హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనమైతే ఇప్పుడు బస్సు అయితే ఎక్కేసామండి. స్టార్టింగ్లో ఉంది మా ఊరి దగ్గర నుంచి. బస్సులో అయితే జనాలు ఫుల్గా ఉన్నారండి. అంటే ఇది మండే వీడియో అనమాట. నాకు బట్టలు ఇంటికి వచ్చిన ఆల్చి చాలా ఎక్కువ అయ్యాయండి, పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పోస్ట్ చేయలేకపోయినాను. ఇంకా లేట్ చేస్తే బాగోదు కదా, ఇంకా ఆ మిషన్ ఎలా ఉందో చూసుకోవాలనేసి ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నానండి. ఇప్పుడైతే బస్సు కొంచెం మైదుకూరు వరకు వెళ్ళింది. తర్వాత సీట్ అయితే ఉందండి. నేను సీట్లో కూర్చొని కొంచెం అయితే మీకు ఇలా రోడ్డు పైన ఏదో చేస్తున్నారు మీటింగు, అదైతే చూపిస్తున్నానండి. అలాగే మనం షాప్ దగ్గరికి వెళ్ళాము వెళ్తున్నానని చెప్పాను కదా, అక్కడైతే జనాలు చాలామంది ఉన్నారు. నాకైతే ఫోన్ పట్టుకొని వీడియో తీయడానికి కొంచెం మొహమాటంగా అనిపించింది, అందుకే వీడియో అయితే ఏం తీయలేదండి. నేను మా వదిన సెలక్షన్ అయితే చేసుకొని కొంచెం షాపింగ్ చేసి వస్తాము, అంతలోపు రెడీ చేసి పెట్టండి అని చెప్పాము. వాళ్ళైతే ఇలా బిగిచ్చేసి పెట్టారండి. రెండు మిషన్లు, నేను ఇంకొక వదిన అని చెప్పాను కదా, తనకది ఇద్దరికి సేమ్ తీసుకున్నాము. ఆమె కూడా టైలరే, మేము మా ఇద్దరిది ఒకే ఊరే అండి. ఏవైనా లేకపోయినా ఇద్దరం అడ్జస్ట్ చేసుకొని బాగా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటాము.
సేమ్ మిషన్లు అయితే తీసుకున్నాము. ఇంకా పూర్తి వీడియో అయితే మీకు పెట్టడానికి అవకాశం లేదండి, ఎందుకంటే అక్కడ జనాలు ఉన్నారు. అందుకోసమే ఇంకా మిషన్ అయితే ఆటోలో ఇంటికి తీసుకొచ్చేసామండి. రెండు మిషన్లు పూజ అయితే చేశాను. ఈ పూజ అనేది శుక్రవారం అండి, పెళ్లి ముహూర్తం ఉండింది మా ఊర్లో. సేమ్ అదే టైంలో అయితే నేను ఇలా మిషన్కి పూజ అయితే చేశాను. నాకు వచ్చినట్లు చేశానండి. ఒకవేళ మీకు ఇలా కాదు అనిపిస్తే కామెంట్ అయితే చేయండి. అలాగే నేను ఇలా చేస్తున్నాను కదా, ఇది సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే దీవించండి ఫ్రెండ్స్ నన్ను. ఇదైతే శుక్రవారం వీడియో అండి. పూర్తి వివరాలు నేను కొంచెం మిషన్ వాడిన తర్వాత ఎలా ఉంది ఏమి అని చెప్తానండి. మిషన్ అయితే చాలా అంటే చాలా తక్కువ అమౌంట్కి వచ్చింది. అలాగే పెద్ద మోటారు పెద్ద మిషన్ రెండు కాబట్టి కొంచెం నేను ఆలోచిస్తున్నాను, ముందుగానే చెప్పేస్తే రేటు అవన్నీ మిషన్ ఎలా ఉంటుందో తెలియకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారు కదా అని పూర్తి వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. మీషన్ డిటైల్స్, షాపు పేరు, మేము ఎంతకు తీసుకున్నామో, అక్కడ నుంచి ఆటోలో మా ఊరికి ఎంత డబ్బులు పడింది మొత్తం అయితే నెక్స్ట్ వీడియోలో, అలాగే స్టిచ్చింగ్ ఎలా ఉంది, కంపెనీ, మోటరు మొత్తం అయితే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్చేస్ చేయాలంటే చాలా ఈజీగా ఉంటుంది. నేను వాళ్ళ నెంబరే ఇస్తాను డైరెక్ట్, వాళ్ళను కూడా కాంటాక్ట్ అయ్యాను ఇవ్వచ్చా అనేసి, సరే అమ్మా అని చెప్పారు. నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. Thank you for watching friends. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.